Singer Madhupriya చిన్నప్పటి నుండే సొంతంగా పాటలు రాయడం, పాడడంతో ఎంతో గుర్తింపు తెచ్చుకుంది. స్టార్ మాలో సింగింగ్ రియాలిటీ షోతో పాపులర్ అయిన మధుప్రియ తెలంగాణ పాటలకి కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్పాలి. ఫిదా సినిమాలో ఆమె పాడిన వచ్చిందే సాంగ్ ఎంత హిట్ అయిందో అందరికీ తెలిసిన విషయమే. రీసెంట్గా గోదావరి గట్టు మీద సాంగ్తో మరోసారి హిట్ సొంతం చేసుకుంది మధుప్రియ. మధుప్రియకి ఒక అక్క, ఒక చెల్లి ఉన్నారు. ఒకవైపు సినిమా పాటలు, మరోవైపు ఈవెంట్స్తో కెరియర్లో ముందుకు వెళ్తుంది మధుప్రియ. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన ఫ్యామిలీకి సంబంధించిన ఫొటోస్ని కూడా ఎప్పటికప్పుడు షేర్ చేసుకునే మధుప్రియ రీసెంట్గా ఒక గుడ్ న్యూస్ని తన అభిమానులతో షేర్ చేసుకుంది. మధుప్రియ చెల్లి పేరు శృతిప్రియ. ఆమెకి నిన్న ఎంగేజ్మెంట్ అయిందట. ఫైనల్లీ చెల్లి అండ్ మరిది అంటూ ఎంగేజ్మెంట్లోని కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేస్తూ తన చెల్లికి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ పోస్ట్ చేసింది. మధుప్రియ షేర్ చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతోంది. ఆ పోస్ట్ చూసిన నెటిజన్లు కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. మధుప్రియ చెల్లి శృతి ఎంగేజ్మెంట్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.